Praise the Lord. Dayakar evangelism ఇండియాకి మరొకసారి స్వాగతము. మీరు స్టార్టింగ్లోనే ఒక క్లిప్ చూశారు. ఈ క్లిప్లో ఒరిస్సాకు చెందిన పాస్టర్స్ ఆ పాస్టర్ని ఏ విధంగా బెదిరించి వాళ్ళను కొట్టి బైబిల్ పైన ఏ విధంగా కాలు పెట్టి తొక్కుపియడం అనేది మనం చూశాము. ఇది ఒకటే చోట కాదండి, ఆల్మోస్ట్ ఒరిస్సాలో అన్ని ప్రాంతాల్లో ఈ విధంగా జరుగుతున్నాయి. ఒరిస్సాలో ఉన్న ఒక పాస్టర్ గారికి కాల్ చేస్తే సంగతి ఈ ఇన్సిడెంట్ గురించి మాట్లాడినప్పుడు ఆ పాస్టర్ గారు ఇది రెగ్యులర్గా జరుగుతుంది, ఇది ఒరిస్సాలో కంప్లీట్గా ఈ విధంగానే జరుగుతూ ఉంటాయి బ్రదర్ అని ఒక మాట చెప్పంగానే నాకు చాలా బాధ అనిపించింది.
While they have constructed to conduct the church.
Okay.
So some people group that they went, and then they destroyed, and then just they have threatened them. वैसा मतलब लिख के वो पोस्ट में दिख रहा था सर, उसने छोड़ा था, तो इसलिए मैं आपको मतलब ये इंफॉर्मेशन मतलब देखने के बाद आपको बोल रहा हूँ मैं।
Uh-huh. Okay. Actually, the thing is, recently this video is going very viral.
Yeah, very very well sir, very.
Yeah. And yesterday I came to notice that someone has sent me on WhatsApp.
I see. हाँ हाँ
And when I read that message, and I was literally shocked on that time, because that people are those people, the fanatic people, they force that pastor to stand on the Bible.
हाँ।
So that is really ridiculous, right?
Oh my God.
And yeah, and I don't know whether it is right or wrong.
Oh my God.
So that is the reason, that is the main reason I am calling you.
I see, I see. So, sir, can you please send me that post so that I can see?
Yeah, it is in Telugu language, sir. So
But oh, it is. I see.
it is in Telugu language, and that is in our pastor, Indian pastors, what we say, there's an Indian pastor something.
I see.
There's a group name, I forgot that.
Uh-huh.
Yeah, so that I saw that passage in that what we say, the group.
I see, I see. So, only that the district is mentioned there. Is it in Kandhamal?
Yeah, it is in Odisha. It is written.
I see.
Yes.
But the exact place, I think so. Are they mentioned there?
Mm-hmm. So do you know that place?
Yeah, that
అంటే అక్కడ క్రైస్తవుల పరిస్థితి ఎంత దారుణంగా ఉందో మీరు ఊహించుకోండి. పైగా క్రిస్మస్ దగ్గరకు వస్తుందంటే ఎంతోమందికి ఎన్నో విధాలుగా ఇబ్బందులు స్టార్ట్ అయినాయి. ఫ్రెండ్స్, ఒకటి ఆలోచించుకోండి, ప్రతి వానికి పండగ చేసుకునే హక్కు ఉంది. ప్రతి మతానికి, ప్రతి ధర్మానికి సంబంధించిన వాళ్ళు ఏ పండగ అయినా వాళ్ళు హ్యాపీగా చేసుకోవచ్చు. అందులో ఎలాంటి కొన్ని పనికి మాలిన వెధవలు పని పాట లేక ఊర్లెంబడ తిరిగి ఊర్లలో పిచ్చోళ్ళలాగా ఎవరింట్లో ఏం జరుగుతుంది, ఎవరి చర్చిలో ఏం జరుగుతుంది, ఎవరింట్లో ఏ పాస్టర్ వచ్చాడు అని పనికి మాలిన వెధవలు రోడ్లలో తిరుక్కుంటూ క్రైస్తవుల పైన, అదేవిధంగా ముస్లింల పైన ఈ విధంగా దాడులు చేస్తున్నారు. ఏదో ఒక సందర్భం కావాలి వీళ్ళ మీద టార్గెట్ చేయడానికి. ఒకప్పుడు అందరు కలిసి ఉండేటోళ్ళము, ఇప్పుడు ఇలాంటి వాళ్ళు, ఈ ఫ్యానటిక్స్ ఎవరైతే ఉన్నారో, ఈ మత ఉన్మాదులు ఎవరైతే ఉన్నారో రోజు రోజుకి పెరుగుతూ క్రైస్తవులపైన దాడి చేయడం అనేది ఇది చాలా బాధాకరమైన విషయము. పైగా ఇలాంటి వాళ్ళపైన ఎలాంటి చర్యలు కూడా తీసుకోవటం లేదు. ఛత్తీస్గఢ్లో క్రైస్తవులు తిరుగుబాటు చేశారు. కొన్ని రోజులు అయితే భారతదేశంలో ఉన్న క్రైస్తవులందరూ తిరుగుబాటు చేసే అవకాశాలు ఉన్నాయి. ఎందుకు అనంటే కేవలము ఆ ప్రభుత్వము ఒక్క సమాజానికి మాత్రమే సపోర్ట్ చేస్తూ మిగతా వాళ్ళకు సపోర్ట్ చేయకపోవడం అనేది చాలా బాధాకరమైన విషయము. ఆలోచించండి, ఆ పాస్టర్ గారిని బయట తీసుకొని వచ్చి ఆయనను బెదిరించి ఆ బైబిల్ పైన కాలు పెట్టేయడం అనేది ధర్మం గురించి ఇలాంటి వాళ్ళకు తెలిస్తే, నేను అందరి గురించి చెప్తలేను, ఇలాంటి మూర్ఖుల గురించి నేను చెప్తున్నాను. ఎవరికి వీళ్లకు వీళ్ళే ధర్మాన్ని కాపాడుతున్నామని చెప్తున్నా, ఇలాంటి ఈ దొంగల మూటకు నేను చెప్తున్న మాట ఏంటిదంటే, కనీసము ధర్మం నేర్పించేది ఏంటిదని కూడా మీకు తెలుసా? అసలు ఒక పవిత్రమైన గ్రంథానికి కాలుపైన తొక్కించేలాగా చేస్తున్నారంటే వీళ్ళ హృదయంలో ఎంత విషము నిండి ఉందో మీరు ఊహించుకోండి. తన మతానికి సంబంధించిన వాళ్ళు కాకుండా మిగతా వాళ్ళు ఎవరైనా ఉన్నా వాళ్ళను శత్రువులాగా చూస్తున్నారు అని అంటే ఇది ధర్మానికి సంబంధించిన వాళ్ళు కారు. వీళ్ళు ధర్మానికి సంబంధించిన వాళ్ళు ఏమాత్రం కారు. ప్రతి ధర్మం అందరితో కలిసి ఉండమని నేర్పించిరే కానీ ఇలా దరిద్రమైన పనులు చేస్తూ ఒక మత గ్రంథాన్ని వీళ్ళు ఈ విధంగా తొక్కివేయడము, దానిపైన నడవడం అనేది ఇది న్యాయం కాదు. దీని గురించి క్రైస్తవులారా మీరందరూ స్పందించాలి. మీరు మౌనంగా ఉంటే పని కాదు. దయచేసి మీకు అందరికీ ఒకటే మాట చెప్తున్నాను, క్రైస్తవులారా మీరు క్రిస్మస్లో బిజీ ఉన్నారేమో, నేను అర్థం చేసుకుంటాను, ఇది మన పండగ. కానీ మీరు సంబరాలు చేస్తున్నారు, కానీ కొంతమంది జీవితాలు ఎంత దారుణంగా బలి అవుతున్నాయో మీకు అర్థం కావటం లేదు. ఈ సంబరాలు, ఈ రాజకీయ నాయకులను, తర్వాత పెద్ద పెద్ద స్పీకర్లను పిలిచి ఏదో చేద్దాం, ఏదో పొడుద్దాం అనేది కాదండి.
మీకన్నా చాలా హార్డ్గా వర్క్ చేస్తున్న వాళ్ళు చాలామంది నార్త్లో తన జీవితాన్ని త్యాగం చేస్తున్నారు. వాళ్ళు ఏ కేసులో వాళ్ళు లోపల ఉన్నారో కూడా వాళ్ళకు తెలియదు. వాళ్ళపైన ఎలాంటి ఆరోపణలు వేశారో కూడా వాళ్ళకు తెలియదు. ఇప్పుడు కూడా చాలామంది జైల్లో సేవకులు ఉన్నారు. మనము మన సంబరాల కొరకు, సంబరాలు ఇది కాదండి కావాల్సింది. మీరు చేస్తున్నారేమో కానీ వేరే రాష్ట్రంలో క్రైస్తవులపైన దాడి ఎలా జరుగుతుందో దానిపైన స్పందించండి కాస్త. ఈ వీడియో మీరు ఇప్పటి వరకు చూస్తున్నారంటే ఈ వీడియో ద్వారా మీకు ఏదో ఒక ఇన్ఫర్మేషన్ వస్తుంది అని నేను నమ్ముతున్నాను. ఫ్రెండ్స్, దీన్ని మీరు లైక్ చేసి షేర్ చేయడం అనేది మర్చిపోకండి. మీరు షేర్ చేస్తేనే చాలామంది దీన్ని చూస్తారు. క్రిస్టియానిటీ పట్ల జరుగుతున్న బాధ ఏదైతే ఉందో అది ప్రపంచమంతా చూడాలనే నా కోరిక. ఒకవేళ ఈ వీడియోస్ ద్వారా నాకు ఏమైనా డబ్బులు వస్తున్నాయి అని మీరు అనుకుంటే, సంవత్సరానికి కేవలం నేను దీనిపైన 2 సార్లు మాత్రమే డబ్బులు తీసుకున్నాను. యూట్యూబ్ ద్వారా నాకు వచ్చింది కేవలం 2 టైమ్స్ మాత్రమే. నేను యూట్యూబ్ పైన ఆధారపడి జీవితం నాకు గడపాలని నాకు లేదు. కానీ మన క్రైస్తవులపైన జరుగుతున్న ప్రతి సమస్యలను బయట చూపెట్టాలనే నా టార్గెట్. మీరేమంటారో ఫ్రెండ్స్, కామెంట్స్ ద్వారా మాకు తెలియచేయండి. God bless you all. Have a great day.